ఈ సినీ ప్రముఖులు అతనిని ఒక్కరోజు పోలీసు స్టేషన్కు పెట్టినందుకు ప్రభుత్వాన్ని తిడుతురు నన్ను తిడుతురు అతనిని క్యూకట్టి పరామర్శిస్తురు ఆ హీరోకి కాలుపోయిందా కన్ను పోయిందా చేతులు పోయినవా కిడ్నీలు ఏమైనా దెబ్బతిన్నవా ఆ పిల్లగాన్ని పరామర్శించడానికి ఒక్క సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే అసలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో నాకైతే తెల్మదు అసెంబ్లీలో సినీ ఇండస్ట్రీ పైన సినీ ప్రముఖుల పైన మండిపడ్డ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను దిడుతు అతన్ని పరామర్శిస్తున్నారు ఏమైంది అధ్యక్ష అతను కాలు పోయిందా కన్ను పోయిందా చేయిందా ఈ ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప పరామర్శించు కలిచిన అభినందించు కానీ ఆ కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో ఏం కోరుకుంటున్నారో నాకైతే తెలియదు